ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి నిద్రలేసేటప్పటికీ సీతాకాంత్ కనిపించడు. స్నానం చేస్తున్నాడేమో అనుకుని తొంగి చూస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ లేకపోయేసరికి ఇల్లంతా వెతుకుతుంది. తర్వాత వాళ్ళ తాతయ్యని అడిగేటప్పటికీ ఆఫీసులో ప్రాబ్లం ఉంది కదా, ఒకవేళ వాళ్ళు షేర్స్ అమ్మేస్తే మన కంపెనీకి హెల్ప్ చేయడానికి ఎవరో ఒకరు కావాలి కదా, ఆ విషయం మాట్లాడడానికి ఆఫీసుకి తొందరగా వెళ్ళిపోయాడని చెప్తాడు. తర్వాత తను కూడా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరి కారులో స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఎదురుగా నందిని కూడా వస్తూ ఉంటుంది. నందిని కారుని డాష్ ఇవ్వబోయి తన కారుని పక్కకు తిప్పేస్తుంది రామలక్ష్మి. తర్వాత కారు దిగి నందినికి సారీ చెప్తుంది. తను కూడా నువ్వా, ఏంటి అంత ఫాస్ట్గా వెళ్తున్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అడగడంతో మా కంపెనీలో వచ్చిన ప్రాబ్లంని ఆలోచిస్తూ అలా కారు డ్రైవ్ చేయడం వల్ల ఇలా జరిగిందని చెప్తుంది. తర్వాత నందిని తన డ్రైవర్తో రామలక్ష్మి కారు తీసుకురమ్మని చెప్పి రామలక్ష్మిని తన కారులో ఎక్కమని కంపెనీ దగ్గర డ్రాప్ చేస్తుంది. వెళ్లే దారిలో ఏం జరిగిందో చెప్పమని అడగడంతో రామలక్ష్మి జరిగిన సంగతంతా చెప్తుంది. తర్వాత నందిని డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి లోపలికి వెళ్ళేటప్పటికి బోర్డు మెంబర్స్ అందరూ ఖచ్చితంగా సందీప్నే చైర్మన్ చేయాలి, లేదంటే మా షేర్స్ అన్ని మేం వేరే కంపెనీకి అమ్మేస్తామని బెదిరిస్తూ ఉంటారు. ఏమీ చేయలేని స్థితిలో సీతాకాంతిక సందీప్ని చైర్మన్ గా చేస్తూ సంతకం పెట్టడానికి ఒప్పుకుంటాడు. అంతలో అక్కడికి వచ్చిన రామలక్ష్మి అలా చేయొద్దని, ఏ తప్పు చేయని మీరు మీ పదవి నుంచి తప్పుకోవడం ఎంతవరకు సమంజసం? మీరు పెట్టే ఈ సంతకం మిమ్మల్ని ఈ కంపెనీకి శాశ్వతంగా దూరం చేస్తుంది, ఆలోచించండి, సంతకం పెట్టొద్దు అని చెప్తూ ఉంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏమీ చెయ్యలేని సీతాకాంత్ సంతకం పెట్టబోతూ ఉంటాడు. అంతలో ఎన్ఎస్కే కంపెనీ నుంచి నందిని పిఏ వచ్చి సంతకం పెట్టొద్దు, ఈ కంపెనీకి మీరే చైర్మన్ గా ఉండాలి, ఎంతమంది ఎన్ని షేర్స్ అమ్మినా కొనుక్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మీ గురించి మాకు బాగా తెలుసు, అందుకే మీ కంపెనీలో మేము భాగం కావాలనుకుంటున్నామని చెప్పడంతో ఇక సీతాకాంత్, రామలక్ష్మి, వాళ్ళ తాతయ్య అందరూ చాలా సంతోషపడతారు. సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ ముఖాలైతే చూడాలి, ఈ సంఘటనని జీర్ణించుకోలేకపోతారు. ఏంటి ఇలా జరిగింది, చేతికి అందినట్టే అంది చేయి జారిపోయింది ఏంటి అని అనుకుంటూ ఉంటారు. సీతాకాంత్ రామలక్ష్మిని అడుగుతూ ఉంటాడు, ఇంత పెద్ద గండం నుంచి గట్టెక్కించావు, అసలు ఆ ఎన్ఎస్కే కంపెనీ నీకెలా తెలుసు అని అడగడంతో నాకెవరూ తెలియదండి, ఆ రోజు మిమ్మల్ని నిర్దోషిగా నిరూపించే ప్రయత్నంలో ఒక ఆవిడ హెల్ప్ చేసింది, ఇప్పుడు కూడా ఆమె నాకు కనిపించి ప్రాబ్లం అడగడంతో చెప్పానంతే, తనే మళ్ళీ హెల్ప్ చేసింది, పేరు కూడా తెలియదని చెప్తుంది. ఇప్పుడు మనకు ఎన్ఎస్కే కంపెనీతో బంధం ఏర్పడింది కాబట్టి పరిచయం కూడా పెరుగుతుందిలే, ఈసారి ఇద్దరం వెళ్ళి thanks చెప్పాలి అంటాడు.
సీతాకాంత్ స్టాఫ్ మొత్తాన్ని పిలిచి మన కంపెనీకి వచ్చిన ప్రాబ్లం తీరిపోయిందని, దీనికి కారణం రామలక్ష్మి అని చెప్పడంతో స్టాఫ్ మొత్తం చాలా సంతోషిస్తారు. సందీప్ భార్య కూర్చుని రాగాలు తీసి ఏడుస్తూ ఉంటుంది. నా కలలన్నీ కరిగిపోయినాయి, అనుకున్నదొకటి జరిగిందొకటి. నా మొగుడింకా చైర్మన్ అయ్యేది లేదు, నేను చైర్మన్ భార్యగా దర్జాగా తిరిగేది లేదు అని ఏడుస్తూ ఉంటుంది. సందీప్ వాళ్ళమ్మ అయితే, ఆపు ఇక నీ ఏడుపు, ఏం జరిగిందని అన్నీ కరెక్ట్గా సెట్ చేసి పెట్టాను, కరెక్ట్గా సంతకం పెట్టే సమయానికి అలా జరుగుతుందని నేనేమైనా కలగన్నానా అని చెప్తూ ఉంటుంది. అయినా పర్వాలేదులే, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఆ కంపెనీని మన షేర్స్ కొనకుండాగా నాపితే మళ్ళీ నువ్వే చైర్మన్ అవుతావురా. నువ్వెళ్ళి ఆ ఎన్ఎస్కే కంపెనీలో రామలక్ష్మికి సహాయం చేయాలనుకుంటున్నది ఎవరో కనుక్కుని వాళ్లతో మన కంపెనీ గురించి ఉన్నవి లేనివి చెప్పు, సీతాకాంత్ గురించి కూడా చెడుగా చెప్పి మనసు విరిగిపోయేలా చెయ్యి అని సందీప్తో వాళ్ళమ్మ చెప్తుంది. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే సీత వాళ్ళ చెల్లెలు పాలు తీసుకొచ్చి అతనికి ఇస్తుంది. రేపు నీ బర్త్డే అన్నయ్య, మర్చిపోయావా అని అంటుంది. ఇక సీతాకాంత్ బర్త్డేని గ్రాండ్ గా చెయ్యాలని వాళ్ళ తాతయ్య అనుకుంటాడు. పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజు కాబట్టి చాలా గ్రాండ్ గా చేద్దామని అనుకుంటాడు. సీతాకాంత్ పుట్టినరోజు రామలక్ష్మికి తెలియదు కాబట్టి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటారు వాళ్ళు. సీతాకాంత్ కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఉన్నట్టుండి కేక పెట్టడంతో ఎందుకలా అరుస్తుందా అని మేడ మీదకి పరిగెత్తుకుంటూ వస్తాడు. అక్కడ చూసేటప్పటికి సీతాకాంత్కి బర్త్డే ఏర్పాట్లు చేసి కేకు పెట్టి డెకరేషన్ చేస్తూ ఉంటుంది. సీతాకాంత్ అక్కడికి వచ్చి ఆశ్చర్యపోతాడు. నా పుట్టినరోజు నీకెలా తెలుసు అని అడుగుతాడు. అయితే కావలసిన వాళ్ళ గురించి తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదులేండి అని చెప్పి కేకు కట్ చేయమని చెప్తుంది. ఇక తను కేకు కట్ చేసిన తర్వాత గిఫ్ట్ ఏమీ లేదా అని సీత అడగడంతో సాయంత్రంలోపు నీకు మంచి గిఫ్ట్ ఇస్తానని రామలక్ష్మి చెప్తుంది. పొద్దున్నే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య బర్త్డే ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. సందీప్, అతని భార్య, వాళ్ళమ్మ అందరూ కలిసి సీతాకాంత్ బర్త్డేని జరగనీయకుండా చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. సందీప్ వాళ్ళమ్మ రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది. సీతాకాంత్ బర్త్డేని చాలా గ్రాండ్ గా చేయాలని ప్లాన్ చేస్తున్నట్లున్నావు, అవేవి జరగవు అని చెప్పడంతో రామలక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఈమె మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్లుందే, ఏంటబ్బా అది అని ఆలోచిస్తూ ఉంటుంది.